న్యాయ కళాశాల పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒంగోలులో స్థాపించబడింది అప్పుడు ఇందిరా ప్రయదర్శినిలా కళాశాల అంజయ్య రోడ్లోని ఏకేవే కళాశాలలో ఒక ఫ్లోర్లో మాత్రమే ఉండింది పంతొమ్మిది వందల అదే రెండు వేల ఇరవై మూడులో ఈ కళాశాల ప్రాంగణాన్ని విడిగా ఫైవ్ ఫ్లోర్స్ తోటి అది ఏది ఊరు విశాలమైన ప్రాంగణంతో ప్రారంభించబడింది ఈ తర్వాత అక్కడ ప్రారంభించిన తర్వాత డిగ్రీ త్రీ ఇయర్స్ కోర్సు ఒక రెండు సెక్షన్ల నుంచి నాలుగు సెక్షన్లుగా చేయబడింది నాలుగు సెక్షన్లో రెండు వందల నలభై సీట్లు త్రీ ఇయర్స్ కోర్సు ఉంటాయి రెండు వందల నలభై సీట్లు కా కాకుండా ఈబీసీ ఒక టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా సీట్స్ ఉంటాయి మొదటి టోటల్గా వచ్చి టూ థర్టీ టూ సిక్స్టీ టూ త్రీ దాకా సీట్స్ ఉంటాయి మొత్తం టోటల్గా దానిలో మేనేజ్మెంట్ కోట ట్వంటీ పర్సెంట్ ఉంటాయి ట్వంటీ పర్సెంట్ అంటే అరౌండ్ ఫార్టీ టూ ఫార్టీకి ఫార్టీ ఎయిట్ సీట్స్ మేనేజ్మెంట్ కోట ఉంటాయి కన్వీనర్ కోట వచ్చి నో వన్ నైంటీ టూ సీట్స్ ఉంటాయి ఈబీసీ ఎకనమికల్లీ బ్యాక్వర్డ్ సీట్స్ టెన్ పర్సెంట్ ఉంటాయి వాళ్ళు వాళ్ళ సర్టిఫికేట్స్ అవి తెచ్చినందువల్ల తెస్తే మాత్రమే వాళ్ళకి సీట్లు ఇవ్వబడతాయి సర్టిఫికే అడ్మిషన్ తోటి వాళ్ళ సర్టిఫికేట్స్ వాళ్ళ అన్నీ కన్ఫామ్ చేస్తేనే వాళ్ళకి సీట్ అలాట్ చేయబడుతుంది ఈ ఇక్కడ మామూలుగా కన్వీనర్ కోటాలో ఉన్నటువంటి సీట్లు కంప్లీట్ కానప్పుడు అది మేనేజ్మెంట్ కోటాకి స్పిల్ ఓవర్ అవుతాయి అనమాట ఆ విధంగా ఎవ్రీ ఇయర్ కూడా ఒక సెవెన్ టు ఎయిట్ సీట్స్ టెన్ సీట్స్ దాకా ఫిల్ అవడానికి అవకాశం ఉంటుంది ఒక్కోసారి కంప్లీట్ అయితే కంప్లీట్ అయిపోవచ్చు కూడా మన కాలేజీ ఏంటంటే మొట్టమొదటి లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కూడా ఆ నోటిఫికేషను అదే వెబ్సైట్ ఓపెన్ కాగానే ఫస్ట్ ఫైవ్ మినిట్స్లో మన ఇందిరా ప్రదర్శిని కాలేజీ సీట్స్ కంప్లీట్ అవుతున్నాయి వన్ నైన్టీ టూ వన్ టూ యూనివర్సిటీ క్యాంపస్ కన్నా కూడా ముందు మన ఇందిరా ప్రదర్శిని కాలేజీ ఉన్న గుడ్ విల్ వల్ల కంప్లీట్గా ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అవుతున్నాయి అది మన ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ మన మేనేజ్మెంట్ కానీ ఉన్న గొప్పతనం అనమాట అది ఎందుకంటే ఇటు అన్ని చోట్ల మిగతా చోట్ల క్లాసులు కొన్ని చోట్ల జరగవచ్చు జరగకపోవచ్చు కానీ ఇక్కడ రెగ్యులర్గా క్లాసులు జరుగుతూ ఉన్నాయి అందువల్ల ఎక్కువ మంది అట్రాక్ట్ అయ్యి ఇందిరా ప్రియదర్శిని కాలేజీలోనే చేయాలి అనే ఉద్దేశంతో ఎక్కువ మంది అట్రాక్ట్ అవుతున్నారు అదేవిధంగా ఫైవ్ ఇయర్స్ కోర్స్ ఉంది ఫైవ్ ఇయర్స్ కోర్సులో ఒక రెండు రెండు సెక్షన్లు ఉన్నాయి ఒక్కొక్క సెక్షన్కి సిక్స్టీ సిక్స్టీ సీట్స్ ఉంటాయి ఈబీసీ వచ్చి టెన్ పర్సెంట్ ఉంటాయి అంటే టోటల్ వన్ థర్టీ టూ సీట్స్ ఉంటాయి దీనిలో కూడా వన్ ట్వంటీకి ట్వంటీ ఫోర్ సీట్స్ మేనేజ్మెంట్ కోటా ఉంటాయి మిగతా సీట్స్ నైంటీ సిక్స్ ఎంతో కన్వీనర్ కోటా ఉంటాయి ఈబీసీ కూడా ఇక్కడ కూడా టెన్ పర్సెంట్ ఉంటాయి అది వాళ్ళ సర్టిఫికేట్స్ కనుక తెచ్చుకుంటే వాళ్ళ సీట్లు వాళ్ళకే ఇవ్వపడతాయి అది ఈ ఈ సీట్స్ ఈ పర్టిక్యులర్గా ఫైవ్ ఇయర్స్ కోర్సు వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే పిల్లలకి వాళ్ళు ఫైవ్ ఇయర్స్ లా కోర్సులో ఉండటందువల్ల వాళ్ళకి నాలెడ్జ్ కూడా ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది డైరెక్ట్గా ఫైవ్ ఇయర్స్ కోర్సు జాయిన్ అయింది వల్ల వాళ్ళు వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే ఎర్లీ ఏజ్లో వాళ్ళు బయటికి రాతారు వాళ్ళకి మా కాల కళాశాలలో పర్టిక్యులర్గా ఏం చేస్తున్నామంటే వాళ్ళలో మెరిట్ స్టూడెంట్స్ రెగ్యులర్గా వచ్చే స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉంటున్నారు వాళ్ళకి ఒక టెస్ట్ లాగా కండక్ట్ చేసి వాళ్ళల్లో మెరిట్ స్టూడెంట్స్కి జూనియర్ సివిల్ జడ్జెస్ జూనియర్ జడ్జెస్గా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి ఫ్రీగా కళా కళాశాలలో ఇస్తున్నాం అది మధ్యాహ్నం నుంచి త్రీ టు ఫైవ్ క్లాసులు నటరాజ్ కుమార్ గారు కానీ సీనియర్ ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ తీసుకుంటున్నారు అది హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా మేము మా కాలేజ్ తరఫున ప్రొవైడ్ చేస్తున్నాం వాళ్ళకి కావాల్సినటువంటి మెటీరియల్ కానీ తర్వాత అన్ని వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కానీ మేనేజ్మెంట్ మాత్రమే బాధ్యత తీసుకొని వాళ్ళన్ని ఫుల్ఫిల్ చేస్తున్నారు ఎట్ ద సేమ్ టైం ఇంకొకటి ఏంటంటే సీజన్ ఫోర్ ఇయర్స్ కోర్సు ఇప్పుడు డిగ్రీలో ముందు కన్నా త్రీ ఇయర్స్ కోర్సు ఉండేది ఇప్పుడు ఫోర్ ఇయర్స్ చేసినందువల్ల వాళ్ళకి ఇది ఫైవ్ ఇయర్సే కాబట్టి ఎట్ ది సేమ్ టైం బిఏ బిఎల్ఈ ఎల్ఎల్జి ఇయర్స్ కోర్సు కాబట్టి ఒక్క వన్ ఇయర్ ఎక్కడ లా కాలేజీలో స్పెండ్ చేస్తే బిఏ ఎల్ఎల్బి రెండు వస్తున్నాయి కాబట్టి ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది వాళ్ళు ప్రొఫెషనల్గా లా కాలేజ్ లాలో సెటిల్ కావాలనుకుంటే ప్రాక్టీస్ చేసుకోవచ్చు రెండో విధంగా వల్ల ఈ డిగ్రీ గ్రా చేరే కన్నా కూడా డైరెక్ట్గా లా కోర్సులో ఫైవ్ ఇయర్స్ కోర్సులో చేరినందువల్ల వాళ్ళకి డిగ్రీ గా ఎల్ఎల్బి కూడా ఇస్తున్నందువల్ల వాళ్ళు రెండు విధాల రెండు ప్రొఫెషన్స్ని కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఒక లా ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఏదైనా జాబ్ వస్తే బీఏని కానీ బీఎస్సి కానీ ఏదైనా కానీ వాళ్ళకి ఆ విధంగా ఉపయోగపడుతుంది ఇది మెయిన్గా పబ్లిక్ లైక్ తీసుకెళ్లాలనేది మా ఉద్దేశం ఎందుకంటే చాలా బెనిఫిట్ పొందుతారు అదేవిధంగా ఇంకొక మా కోర్సు ఏంటంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇప్పుడు మన ప్రకాశం జిల్లాలో కానీ ఎక్కువ కాలేజీల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేదు మన ఇన్స్టిట్యూషన్లో రెండు కోర్సులు పెట్టాం ఒక్కొక్క దానిలో ట్వంటీ సీట్స్ ఉంటాయి అదేంటంటే కాన్స్టిట్యూషన్లా కార్పొరేట్ క్లాస్ కార్పొరేట్ క్లాస్లో కూడా ట్వంటీకి మేనేజ్మెంట్ కోటాలో ట్వంటీ పర్సెంట్ ఉంటాయి దానిలో కూడా ఇంకొక ఈబీసీ కోటాలో ఒక సీటుగా దాకా వస్తుంది అది మొత్తము ఫార్టీ ఫోర్ సీట్స్ ఫార్టీ ఫైవ్ సీట్స్ ఉంటాయి ఇది ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్రాంచ్లో సీట్స్ తగ్గొచ్చు మొత్తం ఫార్టీ సిక్స్ సీట్స్ దాకా ఉంటాయి దాన్ని ఫైవ్ ఇయర్స్ కోర్సుని ముఖ్యంగా ప్రమోట్ చేయదలుచుకున్నాము ఎందుకంటే డిగ్రీ నాలుగు సంవత్సరాలు కొత్తగా పెట్టారు కాబట్టి అదే డిగ్రీ బదులు ఇంద్ర ప్రదర్శన కాదులో ఫైవ్ ఇయర్స్ కోర్స్ చేసినటువంటి డిగ్రీ ప్లస్ ఎల్ఎల్బి కూడా వస్తుంది కాబట్టి దాన్ని స్టూడెంట్స్ అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నారు